Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీలో ఎవరైనా ఈరోజే క్రొత్తగా మన Ratnam Competitive ఛానల్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. వస్తున్నటువంటి ఇక్కడ ప్రాథమికమైనటువంటి సమాచారం ఉంది. నేను ఈ వీడియోని మీరు దయచేసి ప్రతి ఒక్కరు మీరు పూర్తిగా మీరు చూడండి. అలాగే మీరు ఎవరైనా DSC నేను సిన్సియర్గానే ప్రిపేర్ అవుతున్నాను సార్, లేదు నేను జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తున్న, జాబ్ క్యాలెండర్లో లైబ్రరీ కానీ APPSC నుంచి కానీ ఇలా అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా నేను ప్రిపేర్ అవుతున్నాను అన్నటువంటి వాళ్ళకి ఈ రత్నం సార్ జాబ్ వచ్చేంత వరకు మీకు చాలా వరకు కూడా సామాజిక మాధ్యమాలలో అయితే కనుక వాళ్ళు ఈ నోటిఫికేషన్ వరకే లేదు ఈ రెండు మూడు నెలలకి ఒక నాలుగు నెలలకి అని మీకు చూడండి. కావాలనుకుంటే ఆల్మోస్ట్ DSCతో సహా చాలా చోట్ల మీకు నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఆఫర్లు పెట్టి ఈ ఇన్ని టెస్టులు వస్తాయని చెప్తున్నారు. కానీ మనం మనమైతే అభ్యర్థుల కోసం జాబ్ వచ్చేంత వరకు, మీకు అర్థమైందా, నీకు జాబ్ వచ్చేంత వరకు మెటీరియల్, ప్రాక్టీస్ మెటీరియల్ నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా లేనటువంటి మెటీరియల్ అండి. అర్థమైందా? అటు తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ వాళ్ళకి హిందీలో కూడా నీకు చాలా అద్భుతంగా మన బ్యాచ్ వాళ్ళకే వస్తుంది. సార్ నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని సార్ అన్నటువంటి వాళ్ళు కనుక ఉంటే మీకు ఎలాంటి అవకాశము నాకు తెలిసినంత వరకు కూడా మీకు ఎక్కడా లేదు, రాదు కూడా. జాబ్ వచ్చేంత వరకు గుర్తుపెట్టుకోండి, జాబ్ వచ్చేంత వరకు. పైగా అభ్యర్థులు వాళ్ళు ఏ టాపిక్ చదువుతున్నారో, వాళ్ళకి ఏ టాపిక్ మీద ప్రాక్టీస్ కావాలో అభ్యర్థుల ఇష్టం మేరకు కూడా నేను గ్రూపులో మీకు చక్క ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతుంది. నీకు టెక్స్ట్ పుస్తకాలు, అకాడమీ పుస్తకాలు అన్నీ కూడా చక్క పీడిఎఫ్ రూపంలో నీకు గ్రూపులు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఎంతకంటే మంచి అవకాశం ఎక్కడ ఉండదు. ప్రతి క్వశ్చన్కి ప్రతి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఆల్రెడీ నేను షెడ్యూల్ ఇచ్చేసానండి. ఈ జనవరి చివరి నాటికి ఎస్జిటి వాళ్ళకి టెన్త్ క్లాస్ టెక్స్ట్ పుస్తకాల ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ అయిపోతాయి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఆల్రెడీ అందరికీ మెటీరియల్ ఇచ్చారు. ఈ ఇక మ్యాథమెటిక్స్ వాళ్ళకి రెడీ అవుతుంది. అర్థమైందా? అంటే నేను వాట్సాప్ బ్యాచ్, మన బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ వస్తాయి. అందరికీ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే చాలా ఎక్సలెంట్ మెటీరియల్ ఇచ్చానండి. ఇది మరి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారంలో మీరు ఆలోచన చేయండి. మీరు ఎవరైతే DSC వాళ్ళు చాలామంది అడిగేది ఏంటంటే, సరే DSC నోటిఫికేషన్ వస్తుంది ఖచ్చితంగా, గవర్నమెంట్ చెప్తుంది ఓకే, అలాగే ఈ నోటిఫికేషన్ కొత్త జిల్లాల ప్రకారమా పాత జిల్లాల ప్రకారమా అని.
ఆల్రెడీ మనకి డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది జిల్లాలు ఇరవై ఎనిమిది జిల్లాలు అనేది అమల్లోనికి వచ్చింది. సో ఇరవై ఎనిమిది జిల్లాల ప్రాతిపదిక మేరకు మాత్రమే మనకి ప్రస్తుతము నోటిఫికేషన్లు కూడా సిద్ధం. మీకు ఎక్కడ కూడా పాత జిల్లాల ప్రకారం నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పలా, గెజిట్ కూడా వచ్చేసింది. కాబట్టి ఇరవై ఎనిమిది జిల్లాల ప్రకారమే నోటిఫికేషన్లు విడుదలవుతాయి. ఇరవై ఎనిమిది జిల్లాల ప్రకారమే మీకు పోస్టులు కేటాయించబడతాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది పడకండి, ఇది వాస్తవం. ఇకపోతే రెండో విషయంకి వచ్చేటప్పటికి మీ అందరికీ అర్థం కావాల్సింది, రెండో విషయంలో మీ అందరూ తెలుసుకోవాల్సింది, అర్థం కావాల్సింది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ దీనికి సంబంధించింది కూడా మనకి గెజిట్ జారీ చేయడం జరిగింది. అర్థమైందా? అమల్లోనికి వచ్చింది. తొంభై ఐదు శాతం లోకల్. ఈ తొంభై ఐదు శాతంలో కూడా మొదటి ఏడు సంవత్సరాలలో మొదటి నాలుగు సంవత్సరాలు నువ్వు ఎక్కడ చదివితే, మొదటి ఏడు సంవత్సరాలు మొదటి ఏడు సంవత్సరాల్లో ఏడవ తరగతి వరకు నాలుగు సంవత్సరాలు నువ్వు ఎక్కడ చదివితే దాన్ని స్థానికతగా లోకల్గా పరిగణించడం జరుగుతుంది, లోకల్ జిల్లాగా పరిగణించడం జరుగుతుంది. ఇది మనకి జారీ చేసినటువంటి విధానం. కాబట్టి తొంభై ఐదు శాతం లోకల్ అండి, ninety five percent local, five percent అనేది నాన్ లోకల్ వాళ్ళకి. సో మల్టీ జోనల్గా కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఆల్రెడీ అందరికీ తెలుసు. తెలంగాణలో చూడండి, ఏ నోటిఫికేషన్ అయినా తొంభై ఐదు శాతం లోకలు, నాన్ లోకల్కి ఐదు శాతం. అదేందా అంటే నాన్ లోకల్ అంటే ఈ జిల్లా వాళ్ళు వేరే జిల్లాలో రాయాలి అన్నా నీకు ఐదు శాతమే రిజర్వేషన్. సో ఇంకొకటి ఏంటి, ఇతర రాష్ట్రాల వాళ్ళు ఇతర వాళ్ళు ఎవరైనా రాయాలి అన్నా వాళ్ళకి ఐదు శాతమే రిజర్వేషన్. సో ఇవన్నీ జాబ్ క్యాలెండర్ వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, DSCకి జాబ్ క్యాలెండర్కి అన్నిటికీ కూడా ఇదే వర్తిస్తుంది అని కూడా మనకు వస్తున్నటువంటి కొంత సమాచారం. కావాలనుకుంటే మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లో మీకు రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా స్పష్టంగా వస్తుంది. అదేనా? సో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా తెలుసుకోండి అన్ని విషయాలు. చదువుతున్నటువంటి అభ్యర్థులు, నేను ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ అండి, ఈ రోజుతో నైన్త్ క్లాస్ ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి నైన్త్ క్లాసు ప్రతిదీ కూడా పూర్తిగా పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోవడం జరుగుతుంది. ఇకపోతే రెండవది రెండో విషయంకి వచ్చేటప్పటికి జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి మిత్రులారా. రెండోది కూడా నేను ఎస్జిటి వాళ్ళకి టెన్త్ క్లాసు టెన్త్ క్లాస్ కూడా స్టార్ట్ చేశాను. ఇక బయాలజీ వాళ్ళకి మెటీరియల్ ఇచ్చేస్తానండి, ఇంటర్మీడియట్ చాలా ఎక్సలెంట్, ఇంతవరకు మార్కెట్లో మీకు రాలా. అదేనా? ఇంటర్మీడియట్ ఫిజిక్స్ వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా ఇచ్చాను. అదేనా? ఇకపోతే బయాలజీ సోషల్ వాళ్ళకి బా జాగ్రఫీ ఇచ్చాను. ఇక హిస్టరీ తయారు చేస్తున్నాను. ఏమంటే ఇంత ఎక్సలెంట్గా గ్రూప్ వాళ్ళందరికీ మీకు మెటీరియల్, హిందీ వాళ్ళకి మెథడాలజీ ఇచ్చాను, పిఐ ఇచ్చేసాను. అదేనా? ఆల్రెడీ ఇంగ్లీష్ వాళ్ళకి మెథడాలజీ ఇచ్చాను. ఎందుకు చెప్తున్నా అంటే అది మీకు ఇష్టం. చక్కగా ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ నీకు మార్కెట్లో చాలా దొరుకుతాయండి, మార్కెట్లో చాలా దొరుకుతాయి. కానీ ఎక్కడ కూడా నీకు సో నీకు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఎవ్వరు చూసుకొని కావాలనుకుంటే, అర్థమైందా? మీకు మార్కెట్లో దొరికే పుస్తకాలు చాలా ఉంటాయి, కానీ నువ్వు మార్కెట్లో దొరుకున్న పుస్తకాలు నాలుగు వేలు పెడతావో, రెండు వేలు పెడతావో, వెయ్యి పెడతావు, అది అంతవరకే. కానీ నోటిఫికేషన్ వచ్చి జాబ్ వచ్చే వరకు నిన్ను గైడ్ చేసేది ఎవడో ఉండడు. ఈ రత్నం సార్ నీకు జాబ్ వచ్చేంత వరకు నిన్ను వదిలిపెట్టకుండా జాబులో నిన్ను జాయిన్ చేసే వరకు కూడా అద్భుతంగా నిన్ను నడపడం అనేది జరుగుతుంది. ఇలాంటి అవకాశము వచ్చినప్పుడు వినియోగించుకో, ఉపయోగించుకో, నీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అండి. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. సార్ నేను జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్లో పోస్టులు ఉన్నాయంటే గవర్నమెంట్ చెప్తారు, పోస్టులు లేకుండా జాబ్ క్యాలెండర్ ఉండదు కదా. సో వాళ్ళన్నీ చెప్తారు. కాబట్టి ఈ విషయాలు కూడా ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఇక మరి ముఖ్యంగా DSC అభ్యర్థులు, అయ్యా ఈసారి DSCలో మీరు చాలామంది ఏంటంటే తేలిగ్గా తక్కువగా అనుకుంటున్నారు. మొన్న టెట్కి చూసే కదా, నేను దాన్ని బేస్ చేసుకుని ఈ అభ్యర్థులందరికీ టెట్ కంటే చాలా ఎక్సలెంట్గా చాలా ఎక్స్ట్రాడినరీగా కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్లో ఈ వాట్సాప్ నంబర్ మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా, వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. It's my humble request.